కొత్తది కాదు రెండు వేల నాలుగులో కృష్ణయ్య గారిని స్వయంగా తీసుకొని ప్రధానమంత్రి గారి దగ్గర పోయి డిసెంబర్ పదిహేడు రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు ఆనాడు కేంద్ర కేబినెట్ మంత్రిగా జాతీయ బీసీ సంక్షేమ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా కృష్ణయ్య గారిని వారి బృందాన్ని మొత్తాన్ని తీసుకొని పోయి ఆ రోజు ప్రధానమంత్రి గారికి చెప్పిన విషయాలు మూడు వారికి గుర్తుండాలి ఒకటి దేశంలో ఓబీసీ మంత్రిత్వ శాఖ పెట్టాలి రెండు జనాభాకు అనుగుణంగా రాష్ట్రాలకు రిజర్వేషన్లు పెంచుకునే వెసులుబాటు కల్పించాలి మూడవది చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కావాలి ఈ మూడు అంశాలను కూడా భారతదేశంలో నాకు తెలిసి కేసీఆర్ స్థాయిలో క్యాబినెట్ స్థాయిలో మాట్లాడిన మొట్టమొదటి నాయకుడు కేసీఆర్ గారు కేంద్ర క్యాబినెట్ మంత్రిగా రెండవది సరే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మా చిత్తశుద్ధిని మాటల్లో కాదు చేతల్లోనే చాటుకున్నాం మార్కెట్ కమిటీలో రిజర్వేషన్లు కల్పించడం అయితేనేమిటిది అట్లాగే మొట్టమొదటిసారి అడ్వకేట్ జనరల్గా ఒక బలహీన వర్గాలకు సంబంధించిన బిఎస్ ప్రసాద్ గారిని నియమించడం అయితేనేమి అట్లాగే పది రాజ్యసభ సీట్లు వస్తే అందులో ఐదు సీట్లు మరి బలహీన వర్గాలకు కేటాయించుకోవడం అయితేనేమి ఇట్లా ఎన్నో సందర్భాల్లో ఒకసారి కాదు ఇవన్నీ కూడా కేసీఆర్ గారు చేసిన విషయం నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా అట్లాగే ఒకసారి కాదు శాసనసభలో రిజల్ రెజల్యూషన్ ఈరోజు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేమీ లేదు ఎందుకంటే శాసనసభలోనే రెండుసార్లు తీర్మానం చేసి పంపించింది టీఆర్ఎస్ ప్రభుత్వం అన్నాడు అట్లాగే ముప్పై ఏడు శాతం ముప్పై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ప్రెసిడెంట్కు బిల్లు పంపించింది కూడా అన్నాడు కానీ మేము వీళ్ళలాగా పబ్లిసిటీ చేసుకోలేదు వీళ్ళలాగా మిద్దలెక్కి అరచుకోలేదు అయినప్పటికీ మొన్న కూడా కాంగ్రెస్ ప్రభుత్వం డిక్లరేషన్ చేసినాము మేము కామారెడ్డిలో పెట్టినాము నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము కల్పిస్తామని చెప్తే దానికి కూడా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మా పాలసీ కూడా అదే కాబట్టి అనుకూలంగానే మాట్లాడినాము అనుకూలంగానే ఓటు కూడా వేసినాం శాసనసభలు అయితే ఇక్కడ మీరు దయచేసి శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పిన మాటల్లో మీరు ఎవరన్నా బాధపడుంటే నేను మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే వారు ఆవేదనతో చెప్పినారు వారు చెప్పిన మాటల్లో వాస్తవం కూడా ఉన్నది మీరు ఒకటి గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది జరగాల్సిన చర్చ కానీ జరగాల్సిన బిల్లు కానీ దేశవ్యాప్తంగా బీసీలకు లాభం జరగాలి అంటే పార్లమెంట్లో చేయాల్సిన పనిని శాసనసభలో చేసి మళ్ళీ నెపాన్ ఇతరుల మీదకి తోసే ప్రయత్నం ఏదైతే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నదో అది మంచిదైతే కాదు అంటే అల్టిమేట్గా చిత్తశుద్ధి ముఖ్యం నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు వస్తే ఈ పార్టీకి పని అయిపోయి ఉండాలి కానీ ఒకటే పార్టీ ఐదు గొంతులతో మాట్లాడుతుంది ఒకరోజు ఏమంటుంది మేము రాజ్యాంగ సవరణ ద్వారా సాధిస్తామని వాళ్ళే మాట్లాడతారు ఇంకో రోజు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామని వాళ్ళే చెప్తారు ఇంకొక రోజు ఆర్డినెన్స్ చేసిన అయిపోయిందని ఇంకో రోజు వాళ్ళే చెప్తారు నాలుగో రోజు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఇది అయితే తప్ప లేకపోతే కాదని వాళ్ళే మాట్లాడతారు మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకముందే వచ్చి జీవో ఎవడీ నిన్ను రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకనే నువ్వు ఢిల్లీలో మాట్లాడుతీవి ధర్నా చేస్తే దిగితే వీడికి వచ్చి బిల్లు పాజ్ బిల్లు లేదు ఏం లేదో జీవో ఇస్తవి ఎన్ని ఇన్ని గొంతులతో మాట్లాడితే వాళ్ళ చిత్తశుద్ధిని మేము ప్రశ్నించకపోతే ఎట్లా ఇన్ని గొంతులతో మాట్లాడేది వాళ్ళే ఇప్పుడేదో మమ్మల్ని మళ్ళీ తెల్లారులేస్తే నిందించేది వాళ్ళే మొన్న పొన్నం ప్రభాకర్ గారు శ్రీహరి గారు ఇద్దరు బీఆర్ఎస్ బీజేపీ అడ్డం పడ్డది అంటారు మేము ఎక్కడ అడ్డం పడ్డమండి కమలాకర్ గారు మద్దతు లేదా మాకు శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడే మద్దతు లేదా పార్టీగా మేము ఓటు వేయలేదా ఇష్టం వచ్చినట్టు నిందలేసి వాళ్ళు చేసేది వాళ్ళు వాళ్ళకి చిత్తశుద్ధి లేనిది వాళ్ళకి ఉల్టా పార్లమెంట్లో జరగాల్సిన పని ఇక్కడ చేసి ఇవాళ నిందించే ప్రయత్నం చేస్తే మేము మా నాయకుడు ఆవేదనగా మాట్లాడినారు తప్ప ఇంకోటి కాదు నారగోని గారు కానీ శ్రీనివాస్ గౌడ్ గారు కానీ కృష్ణయ్య గారు కానీ మీతో ఒకటే రిక్వెస్టు మీరు మంచి ప్రయత్నం చేస్తున్నారు సంతోషం మీ ప్రయత్నాలు ఫలించాలనే మేమందరం బ్రహ్మాండం కోరుకుంటా ఉన్నాం మాకు ఎవరికి కూడా రెండో అభిప్రాయం లేదు అయితే దయచేసి మీతో ప్రార్థన ఇది కాంగ్రెస్ పార్టీ చేసేది చిత్తశుద్ధి లేని శివపూజ లాంటిది వాళ్ళకైతే చిత్తశుద్ధి లేదు రాదు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రం బీసీలకు న్యాయం ఎన్నటికీ జరగదు ఇది వాస్తవం ఎవరు అవునన్నా కాదన్నా మీకు కూడా తెలుసు మాకు కూడా తెలుసు సరే మీరు కెమెరాలు ముగ్గురు చెప్పలేకపోవచ్చు మేము చెప్పగలుగుతాం మేము చెప్తాం అయితే మీతో ప్రార్థన ఏంది అంటే మీ అందరితో కూడా మీరు ఎట్లయితే ఇవాళ మమ్మల్ని వచ్చి కలిసి మా మద్దతు కూడగొట్టే ప్రయత్నం చేస్తున్నారో ముమ్మాటికి శాసనసభలో ఎట్లయితే మద్దతు చెప్పినామో పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఎట్లయితే బలహీన వర్గాల సంక్షేమం కోసం చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినామో కాంగ్రెస్ పార్టీ యొక్క మెడలు వంచేదాకా బలహీన వర్గాలకు వాళ్ళు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునేదాకా లక్ష కోట్లు ఇస్తామని చెప్పినారు ఐదేళ్లలో రెండేళ్ళు అయిపోయింది పన్నెండు వేల కోట్లు దాటలేదు ఆ పన్నెండు వేలలో కూడా ఖర్చు చూస్తే మీరు లెక్క తీయండి దయచేసి పెద్దలు ఉన్నారు నాకు తెలిసి ఎనిమిది వేల కోట్లు కూడా దాటలేదు ఎనిమిది వేల కోట్లు ఇప్పటికీ కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి బలహీన వర్గాలకే సింహభాగం అందులో వస్తాయి దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ చెప్పింది నలభై రెండు శాతం ఒకటే చెప్పలేదు వాళ్ళు లక్ష కోట్లు ఒక్కటే చెప్పలేదు బడ్జెట్ వాళ్ళు చెప్పిన మాట సబ్ప్లాన్ ఇస్తామన్నారు దయచేసి మీరు ఈ మాట నేను అంటుంటే మీరు తప్పు పట్టొద్దు అనుకున్నా దయచేసి నేనైతే చెప్పాల్సి వస్తుంది ఎందుకంటే ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఓన్లీ ఇక్కడ వాళ్ళు పెట్టిన వాళ్ళు తెచ్చిన జివో ఓన్లీ ఎలక్షన్ల కోసం తెచ్చినారు ఏది లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం విద్యలో ఎక్కడ పోయింది మరి ఉపాధిలో ఎక్కడ పోయింది నలభై రెండు శాతం కాంట్రాక్టర్ కాంట్రాక్టర్లలో ఇస్తామన్నది ఎక్కడ పోయింది దాని గురించి ఎందుకు మాట్లాడతలేం మనం ఇప్పుడు నలుగురు అయితేనో నలుగురు ఎంపీటీసీలు అయితేనో ఓ పది మంది జెడ్పీటీసీలైతేనో కాదు కదా అల్టిమేట్గా నలభై రెండు శాతం వాటా కాంట్రాక్ట్లలో ఎందుకు రావద్దు మరి వాళ్ళే చెప్పారు కదా బీసీ డిక్లరేషన్లో అది రావాలి అంటే కేవలం మనం ఓన్లీ రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్నమాట రిజర్వేషన్ అన్న కూడా రావాలి కదా మరి దయచేసి మీతో ప్రార్థన దీన్ని విస్తరించండి విస్తరించి డిక్లరేషన్లో చెప్పిన ప్రతి మాట లక్ష కోట్ల బడ్జెట్ అయితేనేమి సబ్ ప్లాన్ అయితేనేమి నలభై రెండు శాతం వాటా ఇస్తామన్న మాట అయితేనేమి వాళ్ళ చేతిలో ఉన్న ఏమో ఇయరట వాళ్ళ చేతులనే ఇస్తలేరు అది మనం అడుగుతలేం నలభై రెండు శాతం ఇవాళ కాంట్రాక్ట్లలో వాటా ఇస్తా అంటే ఎవరు ఆపుతున్నారు ప్రభుత్వం ఒక జీవితం అయిపోదా దానికైతే ఎక్కువ అడ్డం రాదు కదా దానికైతే సీలింగ్ లేదు కదా సుప్రీంకోర్టు లేదు కదా దాని గురించి ఎందుకు మాట్లాడతలేం మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు అయిపోయింది నలభై రెండు శాతం వాటా కాంట్రాక్ట్లలో బలహీన వర్గాలకు ఇస్తే ఎంతమంది బాగుపడతారు నలభై రెండు శాతం వాటా ఉపాధిలో ఇస్తే విద్యలో ఇస్తే ఎంతమందికి లాభం జరుగుతుంది కేవలం పొలిటికల్ రిజర్వేషన్ ఒకటే కావాలా మిగతా వద్దా పొలిటికల్ రిజర్వేషన్ కూడా కావాలి మిగతాయి కూడా కావాలి ఆ మిగతాయి కూడా మాట్లాడాలి లక్ష కోట్ల బడ్జెట్ వచ్చేదాకా కొట్లాడాలి దానికి బీఆర్ఎస్ పార్టీ మీ బంధుకు సంపూర్ణంగా నైతిక మద్దతుగా మేము నిలబడతాం మీతో ఉంటాం కానీ మా శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పిన దాంతో నేను సంపూర్ణంగా ఎక్కివోహిస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు చేసే మోసం ఏదైతే ఉందో చిత్తశుద్ధి లేని శివపూజ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దయచేసి వారిని విశ్వసించకండి శ్రీనివాస్ గౌడ్ గారు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఒక మాట అన్నారు అన్నా ఇది సుప్రీంకోర్టు లాన్లో ఒక మాట చెప్పినారు అది ఎవరు చెప్పట్లేదు నైన్టీన్ నైంటీ టూ విషయంలో అన్నారు వారితో కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే ఈ దేశంలో ఈరోజు మనదొక్కటే కాదు చాలా కోర్టు కేసులు నడుస్తూ ఉన్నాయి మా రాష్ట్రాలో అయితే ఎన్నికలు అయిపోయినాక రద్దు చేసినారు మీకు యాధిక ఉండాలో మీకు తెలియాలి మా రాష్ట్రాల్లో ఎన్నికలకు పోయిన్రు రిజర్వేషన్లు పెంచినారు ఎన్నికలు అయినాయి మొత్తం ఖర్చు పెట్టినరు ఎక్కడోళ్ళక్కడ మరి అల్టిమేట్గా మళ్ళీ వాళ్ళకి ఎవరికి పదవులు లేకుండా మొత్తం రద్దు చేసి పారేసింది కోర్టు అల్టిమేట్గా దీని పరిష్కారం మీరు నేను ఎవరు ఏమనుకున్నా వాస్తవం ఏంటి అంటే ఇవాళ మోడీ గారు రాహుల్ గాంధీ గారు ఛాయ్ తాగే లోపల కావాలంటే పరిష్కారం అయిపోతుంది ఇద్దరు కూర్చొని వాళ్ళిద్దరు కనుక గట్టికి కూర్చుంటే ఇద్దరికి కలిపితే ఇలా మిగతా వాళ్ళకి ఎన్ని సీట్లు ఉన్నాయన్న ఐదు వందల నలభై మూడుల ఎన్డీఏకి ఉన్నాయి ఇండియా కూటమికి ఉన్నాయి మిగతా వాళ్ళకు మా వాళ్ళ మా వాళ్ళందరికీ మిగిలినవి పద్దెనిమిది అన్లలేని వాళ్ళకి ఇళ్ళలేని వాళ్ళకి మేము ఇవాళ మిగిలినవి పద్దెనిమిది సీట్లు మాత్రమే ఉన్నాయి మరి వాళ్ళిద్దరూ కూడా పలుకుని ఇప్పుడు మీరు బీజేపీ మద్దతు పలికిందని కృష్ణయ్య గారు నాకు చెప్పాను బీజేపీ మద్దతు పలికితే బీజేపీ కింద పార్లమెంట్లో బిల్లు పెడితే ఎవరు ఆపుతారన్న నాకు అర్థం కాదు మేము ఓటేయేమా కాంగ్రెస్ ఒకటేయ్యాడా ఎవడు ఆపుతాడు మద్దతు వాళ్ళకు అంటే ఇక్కడ కాదు కదా ఒకసారి మోడీ గారి దగ్గర తీసుకుపోమను బీజేపీ వాళ్ళని బీజేపీ చెప్పురు మేము కూడా వస్తాం మోడీ గారి దగ్గర అపాయింట్మెంట్ ఇప్పిండ్రి మేమందరం వస్తాం మోడీ గారు ఒక్కసారి అనుకుంటే తెప్పకే అయిపోతుంది తెల్లారి బిల్లు పెట్టచ్చు స్పెషల్ సెషన్ పెట్టచ్చు బిల్లు పెట్టచ్చు ఒడిసేపోతుంది అంటే నేను నేను అనేది ఏంటంటే ఇక్కడిక్కడ కొట్లాడుకున్నాడు ఇక్కడ యుద్ధాలు చేసుడు ఒకల మీద ఒకళ్ళ మాటలు చేసుడు పొన్నం ప్రభాకర్ మమ్మల తిట్టుడు మేము ఆయన తిట్టుడు పొన్నం ప్రభాకర్ మళ్ళీ అడ్లూరు లక్ష్మణ తిట్టుడు మాది ఇవన్నీ ఎందుకు ఓకే అల్టిమేట్గా ఏంటంటే రాహుల్ గాంధీ గారు మోడీ గారు వాళ్ళిద్దరిగి కరెక్ట్గా ఉంటే వాళ్ళిద్దరికీ కరెక్ట్గా అనుకుంటే ఒక్కటే ఛాయ్ కప్పు దాగి ఛాయ్ తాగే లోపల ఉడిసిపోతుంది పని దీనికి మనం చేయాల్సింది కార్యక్షేత్రం ఇక్కడ కాదు ఇక్కడ సరే ఇక్కడ బంద్ మీరు ప్రకటించరు దానికి మా నైతిక మద్దతు ఇస్తాం తప్పకుండా మీతో నిలబడతాం కానీ అసలు కార్యక్షేత్రం ఢిల్లీ ఆ ఢిల్లీలో ఒక మంతర్ ధర్నాత్వం కాదు ఢిల్లీలో ఉండే పార్లమెంట్ సభ్యులు మీరు కూడా పార్లమెంట్ సభ్యుడు కృష్ణయ్య గారు మీరు బీజేపీలో ఉన్నారు మరి మీరు మీ బీజేపీ నాయకత్వాన్ని మీరు కూడా ఒప్పియాలి మోడీ గారు నొప్పియాలి మోడీ గారిని అడగాలి వారు ఓబీసీ స్వయంగా మీరు ఇన్ని పోరాటాలు చేసిన పెద్దలు మీరు దయచేసి మీతో ప్రార్థన యుద్ధం చేయాల్సింది అక్కడ మాకేమో ఇప్పుడు యుద్ధం చేద్దామంటే కూడా మాకు కత్తియలే ప్రజలు మాకు లోక్సభలో ఒక సీటు కూడా లేదు ఒక ఓటు కూడా లేదు కానీ రాజ్యసభలో నలుగురు ఉన్నారు నలుగురు ఓట్లు మీకు మాటిస్తున్న కృష్ణన్న బిల్లు పెడితే ఆ నలుగురికి నలుగురు రోడ్లు మొదటి ఓట్లు మేమే ఇస్తాం పార్లమెంటులో జరగాల్సిన పనిని మనం ఇక్కడ పంచాయతీ స్థాయిలో స్థాయిలో ఇక్కడ కొట్లాడితే ఎంత చేసినా కంటశోషణ అవుతుంది కేసీఆర్ గారి ప్రయత్నం కూడా తెలంగాణ కోసం ఎప్పుడు ఫలవంతమైంది కృష్ణన్న ఆఖరికి మళ్ళీ పార్లమెంట్లో బిల్లు పాస్ అయితేనే రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో తెలంగాణ వచ్చింది అట్లనే మన పోరాటం కూడా ఫలించాలి మీ ఆలోచన కూడా సఫలం కావాలంటే కార్యక్షేత్రం అక్కడ ఇది వాస్తవం ఇవాళ రేవంత్ రెడ్డి చెప్తున్నాడు ఆయన పక్కనుండి అడ్వకేట్ జనరల్ చెప్తున్నాడు సుప్రీంకోర్టు లాయర్ ఒక ఆయన ఇటు చెప్తాడు ఒక ఆయన అట చెప్తాడు శ్రీనివాస్ గౌడ్ సాహ్ ఒక ఆయన ఏందో చెప్పిండు ఇంకొక ఆయన పక్కకు పోయాడుగు ఇంకో మాట చెప్తాడు ఆయన లాయర్లెస్ ఉంటుందో మీకు తెలుసు నేనేం అంటే లాయర్లో నేను అవమానిస్తానని దయచేసి మళ్ళా వేరే వేరే పంచాయతీ పేట నేను అనేది దయచేసి మేము మీతో పూర్తిగా ఈ పోరాటంలో శాసనసభలో నిలబడడం రేపు నైతిక మద్దతు కూడా ప్రకటిస్తున్నాం పద్దెనిమిది నాడు మీ పోరాటం ఫలవంతం కావాలని కోరుకుంటున్నాం కానీ అసలు పంచాయతీ అస్సలు అది అంటారు చూడదేదో ఆయన చిల్కలో ఉంటుంది ప్రాణం అంటారు ఆ మాయల పక్కీరు ప్రాణం చిలుకలో ఉన్నట్టు అసలు దీన్ని మొత్తం మర్మం ఎక్కడుందంటే పార్లమెంటులో లోక్సభలో ఉన్నది ఆ లోక్సభలో తెగాలంటే కృష్ణన్న మీరే బీజేపీలో ఉన్నారు మీరే వారి తరపున రాజ్యసభకు వచ్చిండ్రు మోడీ గారు అపాయింట్మెంట్ ఇప్పించి మేము కూడా వస్తాం అట్లాగే కాంగ్రెస్లో కూడా కొంట పోదాం అందరిని కొంట పోయి వాళ్ళని అక్కడిని ఇరికిచ్చి బిల్లు పెట్టిపి స్పెషల్ సెషన్ పెట్టి మా ఓట్లు వేస్తాం మీకు అండగా నిలబడతాం తర్వాత మీకు బ్రహ్మాండంగా వాళ్ళు వీళ్ళు పాలాభిషేకం ఏం చేసు మీకు మేమే చేస్తాం థ్యాంక్ యూ మళ్ళొకసారి అందరికి నమస్కారం మాది జూబ్లీ మీటింగ్ నడుస్తున్నది కృష్ణన్న రివ్యూ మీటింగ్లు నడుస్తున్నాయి దయచేసి మీరు ఇక్కడ దాకా వచ్చి ఇంతసేపు మాత్రం గడిపినందుకు ధన్యవాదాలు మా నైతిక మద్దతు మొత్తం మీకు ఉంటుందని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ మీకు హృదయపూర్వక నమస్కారాలు థ్యాంక్ యూ